రోజు రోజుకు అభివృద్ధి చెందుతుందని హైదరాబాద్ మహానగరం లాగానే ఖమ్మం పట్టణానికి కూడా ఔటర్ రింగ్ రోడ్ ను తీసుకువచ్చామని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు ఖమ్మం నగరంలోని మంత్రి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జాతీయ రహదారులకు నేషనల్ హైవే అథారిటీ అనుమతి కోసం గతంలో ప్రతిపాదనలు పంపించామని అందులో కొన్ని మంజూరు అయ్యాయని మరికొన్ని పనులు జరుగుతున్నాయన్నారు ఖమ్మం జిల్లా సుందరీకరణలో భాగంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నేషనల్ హైవేలను తీసుకొచ్చి ట్రాఫిక్ సమస్యను అధిగమించేందుకు కృషి చేస్తున్నామన్నారు ఔటరింగ్ రోడ్డుకు అనుసంధానం అయ్యే ఖమ్మం చుట్టూ ఉండే రహదారులకి రోడ్డు ఇవ్వాలని కోరామని ఈ అభివృద్ధి పనులకు ఆరు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసిన నితిన్ గడ్కరీ కోమటి రెడ్డి వెంకటరెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు మంత్రి తుమ్మల ఖమ్మం జిల్లాకి సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లా జాతీయ రహదారులకి సంబంధించి గతంలో నేను ఆర్ అండ్ బి శాఖలో ఉన్నప్పుడు కొన్ని ప్రపోజల్స్ పంపించడం జరిగింది కొన్ని శాంక్షన్ అయినాయి కొన్ని పనులు జరుగుతున్నాయి కొన్ని ఇంకా ఒకటి రెండు రావాలి మొన్న కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి పెండింగ్ వర్క్స్తో పాటు శాంక్షన్ అయినటువంటికి నెంబర్లు ఇవ్వటంతో పాటు ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో కూడా కొన్ని ప్రధానమైన శాంక్షన్ చేసినటువంటి గడ్కరీ గారికి పర్సూ చేసినటువంటి రాష్ట్ర ఆర్ఎన్బి శాఖ మధ్య వెంకటరెడ్డి గారికి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా కూడా మన పాత లిస్ట్ని మంత్రి ముందు పెట్టి వాటిని అప్రూవల్ కోసం ప్రయత్నం చేసి ఒక ఆరు వందల యాభై నాలుగు కోట్లు అంటే సుమారు ఆరు వందల యాభై నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది ఆరు కోట్లు ఆరు రోడ్లు శాంక్షన్ తీసుకోవటం జరిగింది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో ఈ రెండు మూడు నెలల్లో వాటిని డిపిఆర్ తయారు చేయాలి తర్వాత టెక్నికల్ శాంక్షన్ తీసుకొని టెండర్లు పిలవాల్సిన అవసరం ఉంటుంది అందుట్లో ప్రధానమైంది కొత్తగూడెం పట్టణానికి ఆ రోజు కూడా విజయవాడ జగ్దల్పూర్ రోడ్డు జాతీయ రహదారిని శాంక్షన్ చేసినప్పుడు అది ఊరు బయట నుంచి రుద్రంపూర్ నుంచి పాలవంచ బయటికి తీసుకెళ్లాలని చెప్పి ప్రపోజ్ చేసినప్పటికీ కొత్తగూడెం ప్రజల యొక్క కోరిక మేరకి ఊళ్ళో నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడింది అది ఇప్పుడు ఈ రోజుల ట్రాఫిక్ని బట్టి ఇన్కన్వీనియన్స్ ఉందని చెప్పి బైపాస్ రోడ్డు అడిగాం అణిశెట్టి పెళ్ళి నుంచి ఒక బైపాస్ మొదలుపెట్టి కొత్తగూడెం తిరిగేసుకొని మళ్ళీ పాలవన్ చౌతలకు వెళ్తుంది అది మొత్తం ఇరవై ఐదు కిలోమీటర్లు అంటే ఇల్లెందు రోడ్డుకి ఇటు తల్లాడ రోడ్డుకి తల్లాడు నుంచి కొత్తగూడెం పోయే రోడ్డుకి అటు నుంచి వచ్చి జాతీయ రహదారి పెనుబెళ్లి నుంచి వచ్చే రోడ్డుకి మళ్ళీ అది దాటుకొని మళ్ళీ వెళ్ళి జాతీయ రహదారిలో కలుస్తుంది అంటే కొత్తగూడెం పట్టణానికి వెళ్లకుండా ఇల్లంది వెళ్ళేవాళ్ళు కానీ అటు పెనువెల్లి విజయవాడ వెళ్ళేవాళ్ళు కానీ తల్లాడు వచ్చేవాళ్ళు కానీ అటు మళ్ళీ తిరిగి భద్రాచలం వెళ్ళాలంటే కూడా కొత్తగూడెం వెళ్లకుండా ఊళ్ళోకి వెళ్లకుండా ఒక రోడ్డు ప్రపోజ్ చేసాం నాలుగు వందల యాభై కోట్లు ఇరవై ఐదు కిలోమీటర్లు అది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో అప్రూవ్ చేశారు వెంటనే అధికారులకు ఈ రెండు మూడు నెలలలోనే డిపిఆర్ తయారు చేసి కేంద్రానికి పంపించమని చెప్పి చెప్పడం జరిగింది పంపించగానే వాళ్ళు టెక్నికల్ శాంక్షన్ ఇస్తారు ఇచ్చిన తర్వాత టెండర్స్ పిలిచి వర్కౌట్ చేస్తాం రెండోది వచ్చి ఇది యుగంధర్ త్రీ సిక్స్టీ ఫైవ్ మిస్సింగ్ లింకు కోదాడ రోడ్డు జంక్షన్ నుంచి అదొక్కటి మిస్ అవుతుంది అమరావతి రోడ్డేమో కాచిరాజుగూడెం నుంచి కలెక్టరేట్ మీదకి వెళ్తుంది దేవరపల్లి రోడ్డేమో పొన్నెకల్ల నుంచి దంసలాపురం మీదుగా కలెక్టరేట్ మీదుగా దేవరపల్లి వెళ్తుంది గోదాడ కొరివి కాచిరాజుగూడెం దాకా వెళ్తుంది పొన్నెకళ్ళ నుంచి అక్కడ నుంచి పాత రోడ్లో పడి కొరివి వెళ్తుంది కొరివి నుంచి ఏ రోడ్డుకి వెళ్ళాలి అది ఈ నుంచి లేదా మ్యాప్ ఇద్దాం మ్యాప్ ఇద్దాం చెప్తా నాగపూరు అంటే అమరావతి రోడ్డు అది అక్కడికి కనెక్షన్ ఇవ్వాలంటే అది మన సొంత డబ్బులతో చేయాల్సి వచ్చింది ఇది మొత్తం రింగ్ రోడ్డు ఒకసారి నేను నూట ఎనభై కోట్లకి అప్రూవ్ చేసే శాంక్షన్ ఇచ్చా కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆ రోజుల్లో నూట ఎనభై కోట్లు రింగ్ రోడ్డుకి అవకాశం లేకుండా పోయింది అందుకని ఈ జాతీయ ఆధారణ శాంక్షన్ వచ్చినాయి కాబట్టి దేవరపల్లి రోడ్డు కానీ కోదాడ కొరివి కానీ వరంగల్ అమరావతి కానీ ఈ మూడు రోడ్లు వచ్చేసరికి నేనేం చేశానంటే ఖమ్మం చుట్టూ వీటిని పెట్టేస్తే ఎడు తిరిగి మీకు కాచిరాజెం నుంచి ఇది ఎర్రమాట అది మనం సొంతంగా చేసుకున్నా సరిపోద్దని అట్లా పెట్టాము అది కూడా ఎన్హెచ్ వాడికి ప్రపోజ్ చేస్తే అది కూడా ఈరోజు శాంక్షన్ ఇచ్చారు అది వచ్చేసి ఏడు కిలోమీటర్లు అది నూట ఇరవై ఐదు కోట్లు అది అప్రూవ్ చేశారు అయినప్పుడు మనకి ఖమ్మం చుట్టూ రింగ్ రోడ్డు వస్తుంది మనకు కావాల్సింది ఏంటంటే ఈ రింగ్ రోడ్డుకి సర్వీస్ రోడ్లు ఉండాలి ఇది ఎక్కడ పడితే అక్కడ రోడ్డు ఎక్కేదానికి ఉండదు యాక్సెస్ కంట్రోల్ రోడ్డు ఇది అన్ని ఎన్హెచ్ఏ నేషనల్ హైవే అథారిటీ రోడ్డు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ రోడ్డు ఎక్కేదానికి ఉండదు వాళ్ళు ఎగ్జిట్ ఇచ్చిన కాడి నుంచి ఎక్కాలి నేనేమడుగుతున్నా అంటే కేంద్రాన్ని ఈ రోడ్డుకి చుట్టూ ఖమ్మానికి చుట్టూ ఉన్నటువంటి రహదారులకి సర్వీస్ రోడ్లు కావాలని అడుగుతున్నాను అది ఇళ్ళుంటే గృహ ఉంటే యాబిటేషన్స్ ఉంటే ఇస్తారు ఆడుకోవటానికి యాబిటేషన్స్ లేని కానీ ఇవ్వరు కాబట్టి మా నాన్న ఏం చెప్తున్నంటే ముందు మొత్తం ప్రపోజల్ పంపించండి యాబిటేషన్స్ నాలుగు రోజుల్లోనే కట్టేస్తారు